ఎండలైతే బగబగ మండిపోతున్నాయండి. సూర్యుడు మన మీద తన ప్రతాపం మొత్తం చూపించేస్తున్నాడు. అయితే మనమే ఇలా తట్టుకోలేకపోతున్నాము, మరి సూర్యుడు భార్య ఎలా తట్టుకుంటోంది ఆయన యొక్క వేడికి అంటే? అసలు సూర్యుడు భార్య పేరు ఏంటి అంటే ఛాయాదేవి అండి. ఛాయాదేవి ఎవరు? ఛాయాదేవికి ఆ పేరు ఎలా వచ్చింది? అసలు ఛాయాదేవి సూర్యుడిని ఎలా తట్టుకుంటోంది? ఆ విషయం గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. సూర్యుడి భార్య పేరు ఛాయాదేవి. అయితే విశ్వకర్మ కూతురు సంజ్ఞాదేవికి సూర్యుడి మీద మనసు పడుతుందన్నమాట. ఆవిడ సూర్యుణ్ణి ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది. ఆ విషయం తన తండ్రి అయినటువంటి విశ్వకర్మకి చెప్తుంది. సంజ్ఞకి విశ్వకర్మ ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యుడి యొక్క ప్రతాపం నువ్వు తట్టుకోలేవమ్మా, ఆయన చాలా వేడి ఎక్కువ, ఆయన కిరణాలు మన మీద పడితే మనం తట్టుకోలేము అని చెప్పేసి వారిస్తారు. అయినా కూడా వినదనమాట. నేను ఏమైనా సరే అతన్నే పెళ్లి చేసుకుంటాను అంటుంది. సరే అని చెప్పేసేసి తండ్రి ఒక శుభముహూర్తాన సూర్యుడికి సంజ్ఞాదేవికి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేశాక సూర్యుడితోటి ఆవిడ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక తెలుస్తుంది ఆవిడకి అసలు విషయం ఏంటి అంటే, ఆ యొక్క సూర్యుడి యొక్క ప్రతాపం, సూర్యుడి యొక్క వేడి ఆమె తట్టుకోలేకపోతుంది అనమాట. సూర్యుడి దగ్గరికి వెళ్ళలేకపోతుంది అసలు. అయ్యో, నేను తండ్రి చెప్తే వినలేదు, ఎంత పొరపాటు చేసేసాను, ఇతని నుంచి నేను ఇప్పుడు ఎలా వెళ్ళిపోవాలి, ఏం చేయాలి అని ఆలోచించి అప్పుడు ఒక పని చేస్తుంది. తనలాగే తన యొక్క నీడతోటి ఛాయ, ఛాయ అంటే మనం మనకి మీనింగ్ ఏంటంటే నీడ, అంటే మనదే మనకి ఛాయ, నీడ. ఆ నీడతోటి ఒక అందర అందమైనటువంటి తన యొక్క స్వరూపంలాగా ఇంకొకళ్ళని తయారు చేస్తుంది. అప్పుడు ఆవిడకి చెప్తుంది, సోదరి సూర్యుడు చాలా మంచివాడు, ఆయన్ని చాలా జాగ్రత్తగా చూసుకో, నేను మరలా వస్తాను అని చెప్పేసేసి ఆయనకి మంచి చెడ్డలని నువ్వే చూసుకోవాలి అని చెప్పేసేసి చెప్తుంది. చెప్పేసి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చి తన తల్లితో చెప్తుంది, అమ్మ నేను సూర్యుని వదిలేసి వచ్చేసాను, ఇంకొకరికి అప్పచెప్పేశాను, కాబట్టి నేను ఆయన బాగోగులు చూసుకోనే చూసుకోవాల్సిన బాధ్యత కలిగిన నేను ఆయన్ని ప్రార్థిస్తూ నేను సముద్రంలోకి వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి అశ్వరూపంలో ఆయన గురించి తపస్సు చేస్తాను అని చెప్తుంది. మరి దీన్ని బట్టి ఛాయాదేవి ఆయన్ని తట్టుకునే శక్తి ఒక ఛాయాదేవికి మాత్రమే ఉంటుంది. అలా ప్ర తన యొక్క ప్రతిమని సంజ్ఞాదేవి ఛాయాదేవిగా రూపుదాల్చి సూర్యుడికి అప్పచెప్తుంది. అలా ఛాయాదేవి సూర్యుడిని భార్యగా మనకు తెలుసు. ఓకేనా అండి? Thank you.